హాయ్ నాన్న, హాయ్ నాన్న, నేను మీ అన్న History Rafi Sir. మారేడుమిల్లి పాఠాలు రెండు, మారేడుమిల్లి నుంచి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చెందిన పాఠాలు రెండు. ఇది రెండో భాగం. చాలామంది నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, సార్ సిలబస్ బండిల్ ఉంటుంది, బండిల్ ఆఫ్ సిలబస్ ఉంటుంది, ఈ సిలబస్ని ఎలా ప్రిపేర్ అవ్వాలి సార్? మార్కెట్లో చూస్తే బుక్స్ కట్టలు కట్టలు ఉన్నాయి, ఈ సైజు ఉంటాయి పుస్తకాలు, మరి ఎలా ప్రిపేర్ అవ్వాలి సార్ అని అంటూ ఉంటారు. మీరు గమనించండి, ప్రతి ఎగ్జామ్లో సబ్జెక్టుల పరంగా కోర్ ఏరియాస్ ఉంటాయి. సబ్జెక్టుల పరంగా కోర్ ఏరియాస్ ఉంటాయి. సబ్జెక్టుల పరంగా రెండు సబ్జెక్టుల కోర్ ఏరియాస్ ఉంటాయి. మీరు గమనించండి, సబ్జెక్ట్ పరంగా కోర్ ఏరియాస్ ఉంటాయి, సబ్జెక్ట్ పరంగా కోర్ ఏరియాస్ ఉంటాయి, సబ్జెక్ట్లో కోర్ ఏరియాస్ ఉంటాయి. For example for example general studies అనుకోండి, జాగ్రఫీ, హిస్టరీ, ఆ ఆ తర్వాత వచ్చి current affairs, science and technology, arithmetic, reasoning ఇలా ఉంటాయి. వీటిల్లో ఎక్కువ బిట్లు దేని నుంచి వస్తున్నాయి అనేది కోర్ ఏరియా. ఏది పరీక్ష ప్రకారం కోర్ ఏరియా, పరీక్ష సిలబస్ ప్రకారం కోర్ ఏరియా. ఇలా కాకుండా చదివే సబ్జెక్ట్లో కోర్ ఏరియా, ఇది ఇంకా ఇంపార్టెంట్ మనకి. చదివే సబ్జెక్టులో కోర్ ఏరియా, ఈ కోర్ ఏరియా నుంచే ఎక్కువ ప్రశ్నలు వస్తాయి. ఎలా తెలియాలి మరి? నాలాంటి వాడన్నా పాఠం చెప్పాలి, లేదా పుస్తకాలన్నా చదవాలి. సబ్జెక్టు మీరు బాగా చదివినప్పుడు కోర్ ఏరియాను మనం గుర్తించవచ్చు. సబ్జెక్ట్ బాగా చదివినప్పుడు. సబ్జెక్ట్ బాగా చదవలేదనుకోండి, కోర్ ఏరియాస్ని మనం కనిపెట్టలేం. ఏ ఏరియా ఎక్కడి నుంచి అడుగుతాడు అనేది కనిపెట్టలేం. ముందు సబ్జెక్టు పిండి పిండి చేయండి. అది ఏ సబ్జెక్ట్ అయినా పిండి పిండి చేయండి. అంటే పిండి పిండి చేయండి అంటే పిండి కాదు, బాగా జీర్ణం చేసుకోండి. ఒకటికి రెండు సార్లు, రెండుకి మూడు సార్లు సబ్జెక్ట్ చదవండి. నేను చెప్తుంది ముఖ్యంగా ఫ్రెషర్స్కి, నేను చెప్తుంది మరీ ముఖ్యంగా ఫ్రెషర్స్కి చెప్తున్నా. సబ్జెక్ట్ని పిండి చేయండి ఫస్ట్. ఆ తర్వాత మీకు క్వశ్చన్ పేపర్స్ చూస్తారు కాబట్టి కోర్ ఏరియాస్ మనకు తెలిసిపోతూ ఉంటాయి, ఈజీగా మనకు తెలుస్తాయి. ఫస్ట్ సబ్జెక్ట్ చదవాలి. రెండు, ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ హిస్టరీ ఉంది. కోర్ ఏరియాస్ అంటే ఏంటో తెలుసా? ఇండియన్ హిస్టరీలో మానవుడు నిప్పుని కనుక్కున్నాడు. కనుక్కోవడం వల్ల ఏమైంది? ఇది కోర్ ఏరియా. రాయి రాయి రాపిడి జరిగి నిప్పు పుట్టింది, ఇది మనందరికి తెలిసిందే. రాయి రాయి రాపిడి జరుగో ఇట్లాంటి అడవుల్లో, కెమెరామెన్ గారు ఒకసారి అడవి చూపించండి. ఇట్లాంటి అడవుల్లో ఎండాకాలంలో అడవి చెట్లు లేదా నిప్పు చెట్లు అని ఉంటాయి. అవి ఒకదానికి మరొకటి రాపిడి జరిగి నిప్పు పుడుతుంది. అర్థమైందా? కాబట్టి ఎలా అన్నా కానీ నిప్పు వచ్చింది. నిప్పు రావడం వల్ల ఏమైంది? అడవుల్లో, మళ్ళీ అడవులు చూపించండి, అడవుల్లో ఉన్న జంతువుల నుంచి మనిషి వేరయ్యాడు. ఇతని దగ్గర నిప్పు ఉంది, ఇతని దగ్గర ఏంది ఇది క్యాంప్ ఫైర్ ఉంది. అందువల్ల ఇతను ఇట్లాగే మనం కొంచెం స్టైలిష్గా వేస్తాము, బట్ అతను రఫ్గా వేసేవాడు. రాత్రంతా నెగళ్ళు పెట్టుకుని ఉండేవాడు. అప్పుడు జంతువులు ఇతని మీద దాడి చేసేవి కాదు. నిప్పును చూసి జంతువులు భయపడి చచ్చాయి. అందువల్ల నిప్పు వల్ల అతనికి ఏమైంది, మనిషి మొట్టమొదటిగా జంతువుల నుంచి వేరయ్యాడు, అంటే హ్యూమన్ బీయింగ్ వచ్చాడు. నిప్పు వల్ల కాల్చుకుని తినడం మొదలుపెట్టాడు. నిప్పు వల్ల ప్రపంచంలో ఎక్కడైనా ఉండడం నేర్చుకున్నాడు. అర్థం, చలి ప్రదేశాల్లో ఉండగలిగాడు. అర్థమవట్లా? నిప్పు వల్ల అతని జీవితంలో వెలుగు వచ్చింది. భయంకరమైన కాళరాత్రుల నుంచి బయటపడ్డాడు. అందువల్ల ఇది కోర్ ఏరియా, ఇది కాన్సెప్ట్ ఏరియా, ఇది అసర్టేషన్ అండ్ రీజనింగ్ ఏరియా. అలానే కుక్కను మచ్చిక చేశాడు. కుక్కని ఎందుకు మొదటి మచ్చిక చేశాడు? నక్కని చేయొచ్చుగా, లేకపోతే మేకను చేయొచ్చుగా కోసుకు తినడానికి. కుక్కను కోసుకుని తినలేడుగా. మరి ఎందుకు కుక్కని మచ్చిక చేశాడు? కుక్క వచ్చేసింది, తను మాంసాహారి, తినేది పడేస్తే తినటానికి కుక్కలు ఎమ్మడబడ్డాయి. అలా కుక్కలు తింటూ తింటూ మాంసాహారాన్ని తింటూ ఇతనికి అలవాటు పడ్డాయి. కాబట్టి ఈ ఈ ఈ కోర్ పాయింట్ని మనం మర్చిపోవద్దు. ఫర్ ఎగ్జాంపుల్, గుప్తులు ఎందుకు దేవాలయాలు కట్టారు? ఇండియన్ హిస్టరీ తీసుకున్నాను నేను. గుప్తులే ఎందుకు దేవాలయాలు కట్టారు? గుప్తులు కట్టడానికి కారణం ఏంటి దేవాలయాలు? ఆ టయానికి కనిష్కుడి శక గుప్తుల కాలానికి ఒక దశకు వచ్చి పూర్తయింది. ఆ టైంలో కనిష్కుడిది ఏమైంది తెలుసా మీకు? అతను మొట్టమొదటిగా బౌద్ధ విగ్రహాలను చెక్కించాడు గాంధార కళలో, కాశ్మీరంలో, ఆఫ్ఘనిస్తాన్లో. దానిని గాంధార ఆర్ట్ అన్నారు, దానిని గాంధార కళ అన్నారు. దా ఆ ప్రభావం మన మీద పడి మనం కూడా దేవుళ్ళకి విగ్రహాలు కట్టుకోవడం మొదలుపెట్టాం. ఫస్ట్ బుద్ధిస్టు విగ్రహాలే, ఆ తర్వాత మనం కట్టుకోవడం మొదలుపెట్టాం. ఆ తర్వాత మెల్లగా చుట్టూ గోడ కట్టడం మొదలుపెట్టాం. ఆ తర్వాత టెంపుల్స్ మనం స్టార్ట్ చేసాం. తిగవా విష్ణు టెంపుల్, భూమ్రాజ్ శివాలయం, దియోగఢ్ దశావతార దేవాలయం, ఇలా అనేక దేవాలయాలు గుప్తులు నిర్మించారు. కారణం by the effect of Buddhism. ఇది కోర్, ఇది కాన్సెప్ట్. అలావుద్దీన్ ఖిల్జీ మార్కెట్ సంస్కరణలు ఎందుకు చేయాలి? అలావుద్దీన్ ఖిల్జీ వ్యవసాయ సంస్కరణలు ఎందుకు చేయాలి? భారతదేశంలో అలావుద్దీన్ ఖిల్జీ రాజ్యం సైన్యం మీద ఆధారపడి ఉంది, మనుషుల హృదయాల్లో కాదు. అందువల్ల సైన్యాన్ని బలోపేతం చేసుకున్నాడు అలావుద్దీన్ ఖిల్జీ. చేసుకోవాలంటే వాళ్ళు కొన్ని తాయిలాలు ఇవ్వాలి. ఆ తాయిలాలు ఇవ్వాలి అంటే మార్కెట్లో వాళ్ళకి వస్తువులు సమృద్ధిగా దొరకాలి, వాళ్ళకి వాళ్ళ భార్యలకి. అందువల్ల వాళ్ళు తిరగబడ్డారు. భార్యలు, చూడండి మీరు తెచ్చేది మాకు సరిపోవట్లేదు, జీతం సరిపోవట్లేదు. అప్పుడు అలావుద్దీన్ ఖిల్జీ తన సైన్యం బలం కోసం దేశమంతా రైతు బజార్లనే మార్కెట్లు పెట్టాడు, ముఖ్యంగా ఢిల్లీలో. అవి అందరికీ ఉపయోగపడ్డాయి, ఒకళ్ళకే కాదు అందరికీ, సామాన్య ప్రజలు కూడా యూజ్ చేసుకున్నారు. అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే నేను మీకు చెప్పేది, సైనిక సంస్కరణలు మార్కెట్ సంస్కరణలకు దారితీశాయి. మార్కెట్ సంస్కరణల్లో రైతులు పంట తెచ్చి పెట్టమన్నాడు, అది పండుతలు అక్కడ వ్యవసాయంలో. అందువల్ల వ్యవసాయ సంస్కరణలకు వెళ్ళాడు, పంటల రొటేషన్ పద్ధతి ప్రవేశపెట్టాడు.
అంతర పంటల పద్ధతి ప్రవేశపెట్టాడు, పొలాలకు నీళ్లు ఇచ్చాడు, చిన్న చిన్న కాలువలు త్రవ్వించాడు, పనికి ఆహార పథకం ఏర్పాటు చేశాడు. అల్లావుద్దీన్ ఖిల్జీ పనికి ఆహార పథకం ఏర్పాటు చేశాడు, పంటలు పొంగి పొర్లేటట్టు చేశాడు. అప్పుడు మార్కెట్లో వస్తువులు నిండి అందరికీ చౌకగా దొరికినాయి. అందువల్ల అలావుద్దీన్ ఖిల్జీ రైతు బాంధవ అని పిలువబడ్డాడు ఇండియాలో, రైతు బాంధవ అని. ఇది కోర్ ఏరియా. అంటే ఒకటి జరిగితే ఇంకోటి జరిగిద్ది, ఇంకోటి జరిగితే ఇంకోటి జరిగింది, ఇదే కోర్ ఏరియా. ఇవి తెలుసుకోవాలి. నాలాంటి వాడు పాఠం చెప్పినప్పుడు, మీకు పాఠం చెప్పేటప్పుడు నేను ఆన్లైన్ రికార్డెడ్ క్లాసుల్లో, ఆన్లైన్ లైవ్ క్లాసుల్లో, మన కేజీహెచ్ ఆన్లైన్ క్లాసెస్లో, కేజీహెచ్ ఆన్లైన్ క్లాసెస్లో కొట్టి చూడండి, వచ్చేస్తుంది నెట్లో. పాఠాలు చెప్పేటప్పుడు ఒకటికి రెండు సార్లు, రెండు మూడు సార్లు స్ట్రెస్ చేస్తాను నేను. చేసినప్పుడు పిల్లలు పట్టేస్తారు, సార్ మీరు ఇంపార్టెంట్ పాయింట్ ఆఫ్లైన్ క్లాస్ ఉన్నప్పుడు ఈ మూలకు వచ్చి చెప్పేవాళ్ళు, ఈ మూలకు వచ్చి చెప్పేవాళ్ళు, అది ఆ మూలకు వచ్చి చెప్పేవాళ్ళు, ఆ మూలకు వచ్చి చెప్పేవాళ్ళు అని ఇంపార్టెంట్ క్లాసులని అనేవాళ్ళు. అప్పుడు ఏమైందంటే స్ట్రెస్ అవుతే పిల్లలు సడన్గా గుర్తుపట్టుకుంటారు. ఆ కూడా పట్టకపోతే పోటీ పరీక్షల్లో ఎలా గెలుస్తారు? సార్ ఒక విషయాన్ని మూడు నాలుగు సార్లు స్ట్రెస్ చేస్తున్నాడంటే అది ఖచ్చితంగా ఇంపార్టెంట్ కోర్ ఏరియా అయి ఉంటుందని మీరు తెలుసుకోవాలి. అలా తెలుసుకోకపోతే, అలా ఉత్సాహం లేకపోతే, అలా పట్టే పసిగట్టే మైండ్ లేకపోతే పోటీ పరీక్షలు ఎలా గెలవగలం? ఎంత హుషారు ఉండాలి పోటీ పరీక్షల్లో, ఎంత స్పీడ్ ఉండాలి పోటీ పరీక్షల్లో, అర్థం అట్లా. కాబట్టి కోర్ ఏరియాస్ జాగ్రఫీలో ఉంటాయి, సైన్స్ అండ్ టెక్ ప్రతి దాంట్లో ఉంటాయి కోర్ ఏరియాస్. కోర్ ఏరియాస్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ కోర్ ఏరియాస్ని ఎక్కువ పుస్తకాలు, I mean తక్కువ పుస్తకాలు చదివి ఎక్కువ లెక్చర్స్ విని కోర్ ఏరియాస్ని పసిగడితే కొట్టి పడేస్తాం మనం జాబ్ అంతే, దానికి తిరిగి ఉండదు. ఓకేనా? కోర్ ఏరియాస్ ఎలా చదవాలి అనేది చిన్న వీడియో. కోర్ ఏరియాస్ ఇవి ఇవి ఇంపార్టెంట్. ఇవి లెక్చరర్లు చెప్పడం ద్వారా, సిలబస్ చూడడం ద్వారా, ప్రీవియస్ ప్రశ్నాపత్రాలు చూడడం ద్వారా మీ కోర్ ఏరియాస్లో ఎక్కడ బిట్లు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి అని తెలిసిపోద్ది. కాబట్టి ఫ్రెషర్స్కి ముఖ్యంగా మారేడుమిల్లి మారేడుమిల్లి పాఠాలు రెండు ఇవి. రేపు ఇంకో పాఠం చెప్తాను మారేడుమిల్లి నుంచి. మారేడుమిల్లి వన్, మారేడుమిల్లి టూ. ఇది వన్ కూడా నేను అప్లోడ్ చేశాను, మీకు చూశారు మీరు. ఇది రెండోది, నెక్స్ట్ ఇంకో రెండు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఓకే, నేను మీ అన్న History Rafi సార్ని. Thank you.